ఫ్రెండ్స్, ఈ రోజుతో ఈ సిరీస్ గోల పోతుంది. ఆల్మోస్ట్ మనం అన్ని స్టేట్లు కవర్ చేసేసాం. ఓన్లీ 4 స్టేట్స్ రిమైనింగ్ ఉన్నాయన్నమాట ఈ సిరీస్లో. ఏంటేంటి? త్రిపుర, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్ అండ్ ఉత్తరాఖండ్కి సంబంధించిన ఫేమస్ ఫోక్ డ్యాన్స్ ఫామ్స్ని, జానపద నృత్యాలని ఎలాగ సింపుల్ లాజికల్ ట్రిక్తో గుర్తుపెట్టుకోవాలో ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ప్లేలిస్ట్ కూడా దీనికి సంబంధించింది ఉంది. ఎవరైతే ప్రీవియస్ వీడియోస్ చూడలేదో ప్లేలిస్ట్కి వెళ్ళి చూసుకోవచ్చు. పీడిఎఫ్ కావాలంటే టెలిగ్రామ్ ఛానల్కి జాయిన్ అవుతే ఈ పీడిఎఫ్ కూడా మీకు ఈజీగా అవైలబుల్ ఉంటుంది, ఉపయోగం కూడా పడుతుంది. నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే చాలా కాలం దాకా గుర్తుకుంటాయి. సో ఈరోజు మనం స్టార్టింగ్ స్టేట్ ఏంటి, త్రిపురకు సంబంధించిన ఫేమస్ ఫోక్ డ్యాన్స్ ఫామ్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో డిస్కస్ చేయబోతున్నాం. ఏంటంటే పేర్లు? హోజాగిరి, హోజయాత్ర, గొరియా డ్యాన్స్, లెబాంగ్ భూమని. ఈ 4 ఇంపార్టెంట్ ఫేమస్ డ్యాన్స్ ఫామ్స్ని త్రిపురకి సంబంధించినవని ఎలా గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ట్రిక్తో మనం డిస్కస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. సో త్రిపురకి మనం ఎలా తీసుకుందాం? తప్పురా అని తీసుకుందాం. త్రిపురకి ఎలా తీసుకుందాం? తప్పురా అని తీసుకుందాం. ఏంటి తప్పు? హజ్ యాత్రకి వెళ్ళవద్దు అని చెప్పడం తప్పు. ఇంకేమిటి తప్పు? జాగిరి చెయ్యు అని చెప్పడం తప్పు. జాగిరి అంటే వాడికి తేలు మాలిష్ చేయడం, వాడికి వేరే వాళ్ళ గురించి అగెనిస్ట్గా చెప్పడం, అవన్నీ తప్పు అని చెప్తున్నారు అనమాట. ఓకే, గొర్రెలని నరకడం తప్పు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటి? భూమిని భాగం చేసి చెట్లుని చంపేయడం తప్పు అని చెప్తున్నారు. ఈ 4 తప్పులు అనమాట. త్రిపురలో ఏం జరిగాయి? 4 తప్పులు జరిగాయి. ఏంటంటే హజ్ యాత్రకి వెళ్ళవద్దు అని చెప్పడం తప్పు, జాగిరి చెయ్యు అని చెప్పడం తప్పు, గొర్రెలను నరకడం తప్పు, ఇంకేం తప్పు? భూమిని భాగం చేసి చెట్లుని చంపడం తప్పు అనేసి ఈ 4 సెంటెన్స్ని గుర్తుపెట్టుకుంటే ఈ డాన్స్ ఫామ్స్ని మీరు ఈజీ కోరిలేట్ చేసుకోవచ్చు. ఎలాగా అనేది ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హజ్ యాత్ర, మీకు హజ్ యాత్ర అనగానే ఏం గుర్తుకొస్తుంది? హోజా యాత్ర. హోజా యాత్ర ఈ డాన్స్ ఫామ్ త్రిపురకు సంబంధించింది తెలిసిపోతుంది. జాగిరి, జాగిరి చేయడం తప్పు అన్నారు కదా, హోజాగిరి చూడండి, హోజాగిరి ఉంది కదా ఇక్కడ. సో జాగిరి గుర్తుపెట్టుకుంటే హోజాగిరి ఆటోమేటిక్గా మీకు గుర్తుకొస్తుంది. గొర్రెలను నరకడం అన్నాను కదా, సో గొర్రెలు అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? గొరియా డాన్స్ త్రిపురకి సంబంధించింది అని వస్తుంది. భూమిని భాగం చేయడం తప్పు అన్నాను కదా, ఇక్కడ చూడండి భూమని లేబాంగ్. భూమని అనగానే భూమి గుర్తుకొస్తుంది, లేబాంగ్ అనగానే భాగం గుర్తుకొస్తుంది. లేబాంగ్, భూమిని లేబాంగ్ అనేసి ఇలా మీరు గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా త్రిపురకి సంబంధించిన ఈ 4 ఇంపార్టెంట్ అండ్ ఫేమస్ డాన్స్ ఫామ్స్ ని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ స్టేట్ ఏంటి? వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్లో ఈ 5 చాలా ఇంపార్టెంట్ ఫేమస్ ఫోక్ డ్యాన్స్ ఫార్మ్స్ అన్నమాట, జానపద నృత్యాలు. సో ఇందులో పేర్లు ఏంటంటే చావు, బౌల్, సంతాల్, గంభీర, జూమూర్. ఈ చావు అనే డ్యాన్స్ ఫామ్ మీరు జనరల్గా అస్సాం, ఒడిశా, వెస్ట్ బెంగాల్, ఇంకా జార్ఖండ్లో కొన్ని భాగాల్లో కూడా చూడవచ్చు. కన్ఫ్యూజ్ కాకండి ఫ్రెండ్స్. సో ఈ 5 ఇంపార్టెంట్ అండ్ ఫేమస్ డ్యాన్స్ ఫామ్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఒక చిన్న లాజిక్ నేను తయారు చేశాను చూడండి. ఇక్కడ చూడండి, ఈ పిక్లో ఏముంది? బంగ్లా ఉంది. ఈమెమంటుంది? సైలెంట్గా ఉండమని చెప్తుంది. ఇతను ఎలాగున్నాడు? సీరియస్గా ఉన్నాడు. ఇదేంటి? బౌలు. ఇదేంటి? డెడ్ బోర్డు. ఇవేంటి? పట్టీలు. ఇదేమంచు దెయ్యం. ఇదేంటి? బంగళా. ఏం బంగళా? వేస్ట్ బంగళా. వెస్ట్ బెంగాల్ అని ఉంది కదా, వెస్ట్ బెంగాల్కి మనం ఎలా తీసుకున్నాం? వేస్ట్ బంగ్లా లాగా తీసుకున్నాం. సపోజ్ వేస్ట్ బంగ్లాలో మీరు ఎంటర్ అయ్యారు అనుకోండి, అక్కడ ఎలాగుంటుంది? నిశ్శబ్దంగా ఉంటుంది. ఎలాగుంటుంది? నిశ్శబ్దంగా ఉంటుంది, చాలా శాంతంగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది. అక్కడ మీరు ఎలాగుండాలి? గంభీరంగా ఉండాలి. అక్కడ దెయ్యం ఉంటుంది కాబట్టి, వేస్ట్ బంగ్లా, భూత్ బంగ్లా కాబట్టి అక్కడ మీకు పట్టీల సౌండ్, నెక్స్ట్ బౌల్ సౌండ్ ఇవన్నీ వినబడతాయి. జాగ్రత్త, గంభీరంగా ఉండాలి, లేదంటే ఏమవుతుంది? మీరు ఆ టెన్షన్కి చనిపోతారు. వేస్ట్ బంగ్లాలో కానీ మీరు ఎంటర్ అయితే అక్కడ దెయ్యం ఉంటుంది, అక్కడ బౌల్ సౌండ్, నెక్స్ట్ పట్టీల సౌండ్, నిశ్శబ్దంగా ఉంటుంది. అందుకని మీరు చాలా గంభీరంగా ఉండాలి, లేదంటే చనిపోతారు టెన్షన్తో. ఈ మాత్రం గుర్తుపెట్టుకుంటే వెస్ట్ బెంగాల్ సంబంధించిన ఈ డ్యాన్స్ ఫామ్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు డీటెయిల్ గా చూద్దాం. వెస్ట్ బెంగాల్, వేస్ట్ బంగ్లా అనగానే మీకు వెస్ట్ బెంగాల్ గుర్తుకొస్తుంది. అక్కడ ఎలాగుంటుంది? శాంతంగా ఉంటుందని చెప్తున్నాను కదా. శాంతంగా అనగానే మీకు ఏం డ్యాన్స్ ఫామ్ గుర్తుకొస్తుంది? ఈ సంతాల్ అనేసి గుర్తుకొస్తుంది. సంతాల్ జనరల్ గా జార్ఖండ్ లో కూడా మీకు దొరుకుతుంది. సంతాల్ డ్యాన్స్ ఫామ్స్ జార్ఖండ్ లో కూడా, సంతాలీ భాష కదా, సంతాల్ డ్యాన్స్ ఫామ్స్ జార్ఖండ్ లో కూడా కనబడుతుంది. అక్కడ ఎలాగుండాలి మీరు? గంభీరంగా ఉండాలి, గంభీరంగా ఉండాలి. ఇక్కడ చూడండి, గంభీర, గంభీరంగా ఉండాలి అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? గంభీరా గుర్తుకొస్తుంది. నెక్స్ట్ అక్కడ పట్టీల సౌండ్, జూమర్ అంటే పట్టీలు అనమాట. ఓకే, జూమర్ సౌండ్ వస్తుంది, బౌల్ సౌండ్ వస్తుంది, గిన్నెల సౌండ్ వైబ్రేషన్ లాగా. అక్కడ మీరు గంభీరంగా ఉండాలి, లేదంటే చనిపోతారు. చావు డ్యాన్స్ అంటే చనిపోతారు. ఇలా మీరు ఈజీగా కోరిలేట్ చేసి వెస్ట్ బెంగాల్కి సంబంధించిన ఈ 5 డ్యాన్స్ ఫామ్స్ ని ఈజీగా ఈ ఇమేజ్ ద్వారా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఉత్తరాఖండ్ ఏ డ్యాన్స్ ఫామ్స్ ఉన్నాయి? లంగడా, లంగడా మామిడి పండు కూడా ఉంటుంది. లంగడా డ్యాన్స్, లంగడా డ్యాన్స్ అంటే జనరల్లీ లంగడా అంటే ఏంటి? కుంటివాడికి లంగడా అంటారు హిందీలో. కాకపోతే ఉత్తరప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో, నార్త్లో లంగడా అంటే ఒక మామిడి పండు పేరు కూడా లంగడా అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఏంటి? తారీ, జింద్రా, ఔలి డ్యాన్స్. ఈ 4 డ్యాన్స్ ఫామ్స్ ఉత్తరాఖండ్కి సంబంధించినవనేసి ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఇది లాజికల్ ట్రిక్ కాదు, జస్ట్ కోరిలేట్ చేసి ఒక ట్రిక్ తయారు చేశాను, మీరు చూడండి. లతాజీ రావాలి, ఉత్తరం హ్యాండ్కి వచ్చింది. లతాజీ రావాలి, ఉత్తరం హ్యాండ్కి వచ్చింది. ఈ మాత్రం పేరును గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఈ ఉత్తరాఖండ్కి సంబంధించిన ఈ 4 డ్యాన్స్ ఫామ్స్. లా అనగానే మీకు లంగడా అనేసి గుర్తుకొస్తుంది. తా అనగానే ఏం గుర్తుకొస్తుంది? తారీ డ్యాన్స్. జీ అనగానే మీకు జింద్రా. రావాలి అనగానే మీకు ఔలి. రావాలి, ఔలి. ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. ఉత్తరం వచ్చింది అన్నాను కదా, చూడండి ఉత్తరం హ్యాండ్కి వచ్చింది. ఉత్తరం అనగానే మీకు ఉత్తర అనగానే ఉత్తరం హ్యాండ్, ఖండ్లో హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ అనగానే మీకు చేతికి వచ్చింది. ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి ఫ్రెండ్స్ ఉత్తరాఖండ్కి సంబంధించిన ఈ 4 డ్యాన్స్ ఫామ్స్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Last but not least, so last state ఈ సిరీస్లో ఏంటి? ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ ఉత్తరకి మనం ఎలా తీసుకుందాం? నార్త్ స్టేట్ లాగా తీసుకుందాం. ఓకే, ఏంటంటే ఫేమస్ డ్యాన్స్ ఫామ్స్ చోలియా, తుమ్రి, జులన్. ఈ చోలియా అనేది ఫ్రెండ్స్ నార్త్ స్టేట్లో మాక్సిమం నార్త్ బెల్ట్లో కనబడుతుంది. ఉత్తరాఖండ్లో కూడా ఈ డ్యాన్స్ ఫామ్స్ మీకు చూడడానికి దొరుకుతుంది. నెక్స్ట్ ఏంటి? తుమ్రి, జులాన్. ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఉత్తర్ అంటే నార్త్ కదా, నార్త్లో ఏముంటుంది? ఎక్కువ చలి ఉంటుంది. నార్త్లో ఏముంటుంది? ఎక్కువ చలిగా ఉంటుంది. చలిగా ఉంటుంది. చలి ఎక్కువ వేస్తే మనం సౌత్లో నార్త్కి వెళ్తే ఏమవుతుంది? జలుబు చేస్తుంది. జలుబు చేస్తే ఏం చేస్తుంది? తుమ్ములు వస్తాయి. ఈ మాత్రం గుర్తుపెట్టుకుంటే ఈ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన మీరు ఈ ఫేమస్ డ్యాన్స్ ఫామ్స్ని గుర్తుపెట్టుకోవచ్చు. నార్త్ అంటే ఉత్తర, ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్. చలి వేస్తుందని చెప్పాను కదా, చలి అనగానే మీకు చోలియా గుర్తుకొస్తుంది. చలి వేస్తే ఏమొస్తుంది? జలుబు చేస్తుంది. జలుబు అనగానే మీకు జులాన్. జలుబు వచ్చిన తర్వాత ఏమవుతుంది? తుమ్ములు వస్తాయి అనగానే మీకు తుమ్రి, తుమ్ములు, తుమ్రి. ఇలాగ మీరు ఈజీ కోరిలేట్ చేసి ఫ్రెండ్స్ ఈ డ్యాన్స్ ఫామ్స్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్లో ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ కొట్టరు, షేర్ చేయడు, కామెంట్ చేయరు. అలాగైతే నాకు బాధ అనిపిస్తుంది, వీడియోలు చేయాలి అనే ఇష్టాన్ని తగ్గిస్తుంది. Please respond. జై హింద్, జై భారత్. మళ్ళీ వీడియోతో కలుసుకుందాం.